శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనేటువంటి అద్భుతమైన గ్రంథాన్ని మనం వివరించుకుంటున్నాము. దీనికి రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం సాయిబాబా సూక్తులు అనేటువంటి అధ్యాయాన్ని చదువుకుంటున్నాము. దీంట్లో సూక్తి మనం నన్ను సరిగా యాభై నాలుగో సూక్తి, నన్ను సరిగా వినియోగిస్తే నీకు చక్కగా సేవ చేస్తా అంటుంది ధనం, నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతానంటుంది అన్నం అనేటువంటి సూక్తికి వివరణ మనం దానికి మాస్టర్ గారు రాసిన వివరణని కొంచెం వెనక్కి వెళ్ళి వెనక అధ్యాయాల్లో ఉన్నదాన్ని మరొక్కసారి మళ్ళీ మనం చదువుకొని మననం చేసుకుంటున్నాం. నిన్న ఈ సూక్తిని మనం చదువుకోవడం జరిగింది. దీనిలో అదే నిన్న స్టార్ట్ చేసాం ఈ సూక్తి వివరణ. దీనికి ఏం చెప్పుకున్నామంటే మనకి సద్విని సరిగ్గా సద్విని సద్వినియోగం చేయని ధనం ఉడకని అన్నంతో సమానం అని చెప్పి చెప్పుకున్నాం అనమాట. అందుకని గుడివాడ తాలూకాలోని కురుముద్దల గ్రామంలో నివసించిన అవధూత పిచ్చమ్మ గారి మాటల్లో ఈ సత్యం మరింత స్పష్టంగా ప్రకటమవుతుంది అని చెప్పి, కలవారు ఆమెను దర్శించినప్పుడు ఆమె, ఒరేయ్ నీకెంతో రోత ఉందిరా, పేదవారికి అన్నం పెట్టు, గుడ్డలివ్వు, ముందు జన్మలో కూడుంటుంది అనేవారు. ఇక్కడ రోతలంటే ధనాడంబరాలతో సేకరించబడిన ఆడంబరమైన వస్తు విలాసాలను అర్థం అని చెప్పి చదువుకోవడం జరిగింది. శ్రీ సాయి చెప్పిన పై సూక్తులను ఆచరించాలన్న విషయమే భోగి కంటే యోగి ఎప్పుడు మెరుగై, రాజై ఉండి బిచ్చగాని దుస్తులు ధరించేవాడే మంచివాడు అనే సూక్తుల్లో చెప్పబడింది. అలా సద్వినియోగం కాని ధనం దుర్వినియోగమై దుర్వినియోగమైనట్లే. అప్పుడు భగవంతుడికి చెడంటేను చెడుకు భగవంతుడంటేను భయం అన్న సూక్తి కట్టి వారికి అన్వయిస్తుంది. అంటే వారికి భగవంతునికి ఆయన కృపకు దూరం అవుతారనమాట. అట్లా చేసే వాళ్ళందరూ భగవంతునికి ఆయన కృపకు దూరం అయిపోతారట. అంటే చూడండి, అసలు చూస్తే ఎంత భయం వేస్తుందో. ఇది చదువుతున్నప్పుడే నాకు భయంగా కూడా అనిపిస్తుంది. ఒక విధమైన పుణ్యమే ఈ జన్మలో కలిమి రూపంలో ప్రాప్తిస్తుంది. మనం ఇదివరకు చేసుకున్న ఆ పుణ్యం అనేదే మనకి సంపద రూపంలో మనకి ఈ జన్మలో వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు హాయిగా ఉన్నామంటే అర్థం ఏమిటి? ధనం ఉండి అంతా బాగుందంటే అర్థం ఏంటి?
ఆ కలిమి ఉందంటే అర్థం ఏంటంటే మనం క్రితం జన్మలో చేసుకున్న పుణ్యమే అదే మనకి ఆ ధనము కలిమి రూపంలో మనకి ప్రాప్తిస్తుంది. అదంతా మనం గతం జన్మలో చేసుకున్న పుణ్యం అనమాట. దాన్ని మరలా సద్వినియోగం చేస్తేనే అట్టి పుణ్యం మరలా మనకి ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే జన్మలో మనకి అట్టి పుణ్యం రావాలంటే ఎట్లాగా? ఇప్పుడున్న దానిని మళ్ళీ మనం సద్వినియోగం చేయాలి. అప్పుడే కదా ఆ పుణ్యం అనేది మళ్ళీ వస్తుంది. దుర్వినియోగం చేసామనుకోండి, ఈ జన్మలో ఏమవుతుంది? నెక్స్ట్ జన్మలో మనం తిండికి గుడ్డకి బాధపడాల్సి వస్తుంది. అందుకే ఆవిడ పిచ్చమ్మ గారు ఏమన్నారు, వీడికి చాలా రోతుందిరా అన్నారు. అంటే వాడు దుర్వినియోగం చేస్తున్నాడు ధనాన్ని. అప్పుడు ఏమవుతుంది? వాడు తిండికి గుడ్డకి బాధపడాల్సిన జన్మలు వస్తాయి. అందుకని ఒక విధమైన పుణ్యమే ఈ జన్మలో కలిమి రూపంలో ప్రాప్తిస్తుంది. దాన్ని మరలా సద్వినియోగం చేస్తేనే అట్టి పుణ్యం మరలా మరలా ప్రాప్తిస్తుంటుంది. లేకుంటే ఆ జన్మతో ఆ పుణ్యం వ్యయమై ఆ జన్మతో ఆ పుణ్యం వ్యయమైపోతుంది. మరుజన్మలలో అన్న వస్త్రాలకు కష్టపడవలసి ఉంటుంది. అప్పుడు మరుజన్మలో ఏమవుతుంది? అన్నానికి వస్త్రాలకి మనం చాలా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. వ్యయమైపోతుంది మనకి ఆ పుణ్యం అంతా ఈ జన్మలోనే. ఇలా ధనాన్ని సద్వినియోగం చేయకపోవడం దుర్వినియోగం అవుతుందని చెప్పడంలో మరొక అంశం ఉన్నది. కలవారు ఆడంబరాలకు పోయినప్పుడు సాటివారెందరికో అట్టి ఆడంబరాలను పొందాలన్న దురాశ, అందుకే అధర్మానికి పాల్పడడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందండి, బాగా డబ్బున్న వాళ్ళందరూ ఆడంబరాలకు పోయినప్పుడు ఆ సాటి వాళ్ళందరికీ నాకు కూడా అలాంటి ఆడంబరాలు పొందాలి అనేటువంటి దురాశ బయలుదేరుతుంది. అంతే కదండి. ఇప్పుడు నేను చాలా గొప్పగా బాగా అంతా ఉన్నాను అనుకోండి, అన్ని ఆడంబరాలు పోతూ నన్ను చూసిన వాళ్ళందరికీ కూడా అలా ఉండాలనిపిస్తుంది. సహజం అది. నేను ఇంకోళ్ళు ఎవరైనా ఆడంబరాలతో ఉండి చూస్తే నాకు అనిపిస్తూ ఉంటుంది అట్లా ఉండాలన్న దురాశ వస్తూ ఉంటుంది. అందుకే అధర్మానికి పాల్పడడం జరుగుతుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ ధనం కోసం వాటి కోసం అని చెప్పి అధర్మానికి పాల్పడడం జరుగుతుంది. అంతేకాక అన్న వస్త్రాలకు కరువై బాధపడే వాళ్ళ కళ్ళ ఎదుట కలవారి ధనం అలా అమానుషంగా వ్యర్థంగా వ్యయమవుతుంటే పేదవారి హృదయాలు వారిని శపిస్తాయి. అలా కాకుండా ఏమో ఇంకా ఏం ఏం చెప్తున్నారంటే, అన్న వస్త్రాలకు కరువై బాధపడే వాళ్ళ కళ్ళ ఎదుట, అన్న వస్త్రాలు లేని వాళ్ళ కళ్ళ ఎదుట ధనం అలా అమానుషంగా వ్యర్థంగా వ్యయమవుతూ ఉంటాయి. ఇక్కడేమో తిండి గుడ్డ లేకుండా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కళ్ళ ఎదుట ధనమంతా అలా వ్యర్థమైపోతూ ఉంటుంది. వీడి చూడు ఎట్లా ఉందో, మనకేమో తిండి లేకపోతేను అని అనిపిస్తుంది. వీడికి ఎంత ఆడంబరాలు, మనకేమో తినడానికి తిండి గుడ్డ లేదే, వాడు చూడు ఎట్లా ఉన్నాడు, ఎంత వేస్ట్ చేస్తున్నాడో వాడు అనిపిస్తుంది.
అంతే కదండి. తినడానికి తిండి లేని వాళ్ళు ఎంతోమంది ఉంటే వాడికేమో ఎక్కసం అనమాట ఇంకొకడికి. అంతే కదండి. అసలు ఒకడికి డబ్బు ఉందంటే అర్థం ఏమిటి, అంతలాగా ఉందంటే అర్థం ఏంటి? ఇంకొకడు బాధపడుతున్నాడని అర్థం అంట. ఇంకొకటి తిండి లేకపోతేనే మనకు తిండి వస్తుందండి. అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు జీవితంలో. ఇంకొకటి లేకపోతేనే మనకు వస్తుంది, అంతలా ఉందంటే మనకి అర్థం. మనం ఇన్ని పూట్లా తింటున్నామంటే అర్థం అక్కడ ఇంకొకటికి లేదు అక్కడ. అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు. అందుకే మనం ఇంకోళ్ళు పెట్టి తినాలి. అందుకని కళ్ళ ఎదుట కలవారి ధనాలు అమానుషంగా వ్యర్థంగా వ్యయమవుతుంటే పేదవారి హృదయాలు వారిని శపిస్తాయి. పేదవారి ఇంద్రియ మనోబుద్ధుల రూపంలో పనిచేసే ప్రకృతి శక్తులు అనబడు దేవతలను తృణీకరించడమే అవుతుంది. వారిలో కూడా లోపల భగవంతుడు ఉంటారు కదండి. పేదవాళ్ళ ఇంద్రియ మనోబుద్ధుల రూపంలో పనిచేసే ప్రకృతి శక్తులు అనేబడే అనేబడు దేవతలు ఉంటారు. వాళ్ళను తృణీకరించడం అవుతుంది. అందుకే సర్వమతాల్లోనూ దానము త్యాగము అత్యంత శ్రేష్టమైనవిగా చెప్పబడ్డాయి. ఒక హిందూ మతమే కాదండి, అన్ని మతాల్లోనూ, క్రైస్తవంలోనూ, అన్ని ఇస్లాంలోనూ, అన్నిట్లోనూ కూడా, అన్ని మతాల్లోనూ కూడా, సర్వమతాల్లోనూ దానము త్యాగము అత్యంత శ్రేష్టమైనవిగా చెప్పబడ్డాయి. అన్ని మతాల్లోనూ చెప్పారు, దానం చేయండి అన్నీ చెప్పారు, త్యాగం ఇవన్నీ మనకున్న దాంట్లో అందరికీ చెయ్యాలి అని చెప్పి అవన్నిటినీ శ్రేష్టమైనవిగా చెప్పబడ్డాయి. సూది బెజ్జంలోంచి ఒంటి అయినా నడిచిపోగలదేమో గాని స్వర్గద్వారం గుండా ధనికుడు ఏనాడు ప్రవేశించలేడు అని యేసు ప్రభు చెప్పారు. యేసు ప్రభు చెప్పిన మాటట, సూది బెజ్జంలో నుంచి ఒంటైనా నడిచిపోగలుగుతుందట, కానీ స్వర్గద్వారం గుండా ధనికుడు ఏనాడు ప్రవేశించలేడట యేసు ప్రభు చెప్పారట. అంతేకాదు, ఒక ధనికుడు తానెంత ప్రార్థించినా తనకు భగవంతుని కృప లభించలేదని అందుకు మార్గం చెప్పమని యేసు ప్రభువుని కోరాడు. ఒక ధనికుట్ట అది భగవంతుని కోరట, నేను ఎంత ప్రార్థించినా సరే నాకు భగవంతుని కృప లభించలేదు, అందుకు ఏదైనా మార్గం చెప్పు నాయనా అని చెప్పి భగవంతుని యేసు ప్రభువుని ఒక ధనికుడు ప్రార్థించాడట. అప్పుడు ఆయన చెప్పారట, నీకు భగవంతుని కృపే నిజంగా కావాలంటే నీ సంపదనంతి అంతటిని పేదలకు పంచి ఇచ్చి వేసి నా వద్దకు రా చెప్తాను అన్నారట యేసు. నీకు నిజంగా భగవంతుడి కృపే కావాలనుకుంటే కనుక నీ సంపద అంతా పేదలకు పంచి ఇచ్చేసి ఇచ్చేసి నా దగ్గరికి రా, ఆయన కృప కావాలంటే, నా కృప నిజంగా నీకు కావాలంటే కనుక అని అన్నారట. భగవంతుని కృపే నీకు నిజంగా కావాలంటే నీకున్న సంపద అంతా పేదలకు రాసిచ్చేసిరా అని చెప్పారట ఆయన. అతడు తిరిగి ఎన్నడూ ఆయన వద్దకు రాలేదు, ఎప్పుడు రాలేట అతను తిరిగి. మనమైనా అంతేనేమో, మనల్ని అడిగితే ఏం చేస్తామండి, ఎవరికి వాళ్ళం ప్రశ్నించుకోవాలి. నీకున్నదంతా రాసేసి ఇచ్చేసి నా దగ్గరకు వచ్చే అన్నారు బాబా, అయితే మాస్టర్ గారు.
ఏం చేస్తాం మనం? ఇదే ప్రశ్న మనకి. మా ఆయన ధనికుడు వాళ్ళు కాదు, యేసుప్రభు ఇదంతా కాదు, మనకే మనకే వచ్చింది ప్రశ్న. భగవంతుడు వచ్చి అన్నాడు ఆయన, నువ్వంతా రాసిచ్చేసి నా దగ్గరికి రా అన్నాడు. ఇప్పుడు మనం భక్తులం అవునా కాదా? ఇదే ప్రశ్న వేసుకోవాలి ఇక్కడ. మనకి ఆయన కృప కావాలా వద్దా? అంతే, అంతకన్నా ఏమీ లేదు. అసలు మనకు విశ్వాసం ఉందా లేదా ఆయన మీద? భగవంతుడు అంటే ఇష్టం అవునా కాదా? ఆయన మీద నమ్మకం ఉందా లేదా? భక్తి ఉందా లేదా? తేలిపోయింది అక్కడే. అంతే కదా, మనం భక్తులు అవునా కదా, తేలిపోయింది అక్కడే. అతడు తిరిగి ఎన్నడూ ఆయన వద్దకు రాలేదు. అంతటి కల్పవృక్షమే ఆ ధనికునికి లభించిన ధనం అతడిని ఆ దివ్యమూర్తికి దూరం చేసింది. చూసారండి, అంతటి కల్పవృక్షమే అతనికి లభించింది అక్కడ. లభించినా సరే, ఆయన దొరికినా సరే ఆ ధనికుడికి ధనం అతన్ని ఆ దివ్యమూర్తికి దూరం చేసింది. భగవంతుడే లభించాడు. ఆయన వచ్చేయమన్నారు, నా దగ్గరికి వచ్చే చెప్పాడు ఆయన. డబ్బు గిబ్బు బయట పడేసి నా దగ్గరికి వచ్చాయి అన్నాడు. కానీ ఆ ధనం అనేది వ్యామోహం ఉంది చూసారా, అదేం చేసింది, ఆయనకు దూరం చేసేసింది అంతే. శ్రీ అక్కలకోట స్వామి వద్దకు స్థానికుడైన యువరాజు తన పుట్టినరోజు పండుగ నాడు సర్వలంక సర్వాలంకార భూషితుడై దర్శించాడు. ఇంకొకటి చెప్తున్నారు ఇక్కడ. ఒకసారి అక్కలకోట స్వామి గారి దగ్గరికి ఒక స్థానికుడైన ఒక యువరాజు తన పుట్టినరోజు నాడు ఆ రోజు బాగా అలంకారాలన్నీ చేసుకుని, యువరాజు కదండి, ఆయన దర్శించాడట. స్వామి సమర్థులు అతని చెంప మీద చాచి ఒక దెబ్బ కొట్టారు. కిరీటం ఐదారు అడుగుల దూరాన్న పడింది. నీ వంటి చదరంగంలోని రాజుల వంటి వారిని ఎందరినైనా చేయగలం అని స్వామి గర్జించారు. చూడండి, ఆయన మంచి అలంకారాలు చేసుకుని రా రాజు యువరాజు ఆయన పుట్టినరోజుట, ఆ యువరాజు పుట్టినరోజుట స్వామి దగ్గరికి వెళ్ళాడు. అక్కలకోట స్వామి గారి దగ్గర, స్వామి సమర్థ దగ్గరికి వెళ్ళేసరికి స్వామి సమర్థులు ఏం చేశారట, అతని చెంప మీద చాచి ఒక దెబ్బ కొట్టారట. కిరీటం ఐదారు అడుగుల దూరాన పడిందంట. నీ వంటి చదరంగంలోని రాజుల వంటి వారిని ఎందరినైనా చేయగలం అని చెప్పి స్వామి గర్జించారట. ఎప్పుడు ఎప్పుడు తెలుసా అండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అలాంటి సత్పురుషుల దగ్గరికి అలా అలంకారాలతో వెళ్ళకూడదండి. ఇప్పుడు మన పుణ్యం అంతా పోతుంది. సత్పురుషులు వారు వారి దగ్గరికి అలా వెళ్ళకూడదు. మహాత్ములు మహనీయుల దగ్గరికి ఎప్పుడు అలాగా అలంకారాలు ధరించి ఎప్పుడు వెళ్ళకూడదు, పుణ్యమంతా పోతుంది. అది శ్రీ సాయి వద్దకు బ్రహ్మజ్ఞానం కోరి వచ్చిన ధనికుని సంగతి చరిత్రలో చూడవచ్చు. మనకు తెలుసు కదా, బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి ఒక ధనికుడు బాబా దగ్గరికి వస్తాడు. కానీ రూపాయి కూడా జేబులోంచి తీయడు. బాబా అప్పు పట్టరా అని ఎవరినో పంపితే బాబా నాకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించేయండి అంటూ ఉంటాడు. కానీ బాబా అప్పు ఇమ్మని అందరినీ అందరి దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. అతని దగ్గర డబ్బులు ఉంటాయి కానీ తీయడు. చూడండి, బాబా త్వరగా ఇచ్చేయండి బ్రహ్మజ్ఞానం, నేను వెళ్ళిపోవాలంటాడు. అదే బాబా నేను చేస్తున్న ప్రయత్నం అంతా అదే అంటారు బాబా. చూడండి ఎంత విచిత్రంగా ఉండే అది మాత్రం భలే ఉంటుంది అసలు ఆ లీల చూస్తే. నేను చేస్తున్న ప్రయత్నం అంతా అదే అని చెప్తారు. నాకు కావాల్సిన దానికన్నా ఎక్కువ నీ దగ్గర ఉన్నాయి, కానీ నువ్వు బయట తీయలేదు. ఆ ధనమే నీ పాలిట బ్రహ్మ, అదే నీకు, ఇంకా నీకు బ్రహ్మజ్ఞానం ఎక్కడ లభిస్తుందని చెప్తారు. అది రాజ్యభోగాలు త్యజించి ముక్తిని గడిచిన బుద్ధుని పాదసేవకే ఎందరో రాజులు పరుగుడి వచ్చారో మన దేశ చరిత్రలో చూడవచ్చు. ఎంతోమంది రాజులు. బుద్ధుడు కూడా మరి రాజే కదండి, ఆయన వదిలేసి అంతటిని వదిలేశాడు. ఆయన తెలుసు ఎక్కడ ఆనందం ఉందో, ఆయన తెలుసు దేనిలో ఆనందం ఉందో. అలాంటి బుద్ధుని దగ్గరికి ఎంతోమంది రాజులు ఆయన పాదాల దగ్గరకు వచ్చారు. ఎందుకు వచ్చారండి వాళ్ళందరూ? ఆయన పాదసేవకే, బుద్ధుని పాదసేవకే ఎంతోమంది రాజులు వచ్చారండి. మరి రాజులు అంత గొప్పవాళ్ళు, వాళ్ళు ఏమిటి మరి ఆ సన్యాసం తీసుకున్న బుద్ధుడి దగ్గరికి రావడం ఏమిటి? చూడండి అసలు ఎంత విచిత్రమో చూడండి కదా. తనకు సంక్రమించిన ధనాన్ని సాయి నిరంతరం ఎలా దానం చేశారో అట్టి త్యాగం వలన వారు అసంఖ్యాకమైన మానవాళికి సుఖశాంతులు ప్రసాదించగల దైవత్వాన్ని పెంపొందించుకున్నారో వారి చరిత్రలో చూడవచ్చును. చూడండి, ఆయనకు వచ్చిన బాబాకు వచ్చిన అప్పట్లో ఎంత వచ్చేదో దక్షిణల కింద బాబాకి, అదంతా ఆయన అలాగ దానం చేసేస్తూ ఉండేవారు. వచ్చింది వచ్చినట్టే ఇట్లాగా వెళ్ళిపోతూ ఉండే దానం. ఆయన ఏం ఉంచుకోవడాలు అలా అట్లాంటివి ఏమీ లేవు ఆయన దగ్గర. అట్టి త్యాగం వలన వారు అసంఖ్యాకమైన మానవులకి సుఖశాంతులను ప్రసాదించగల దైవత్వాన్ని ఎలా పెంపొందించుకున్నారో వారి చరిత్రలో చూడవచ్చు. పూర్వపుణ్యం వలన ప్రాప్తించిన సిరి సంపదలను ఎలా సద్వినియోగం చేసుకొనని వారికి ఎన్నో భయాలు తారసిల్లుతాయి. మనకేంటి సంపద అనేది ఎలా వస్తుంది? మనకి ధనం అనేది పూర్వపుణ్యం వలన మనకి తారసిల్లుతుంది. ధనం అనేది, సంపద అనేది మనకి తారసిల్లుతుంది. అది దానివల్ల ఏమవుతుంది, మనకి సద్వినియోగం చే జరగకపోతే, ఆ లభించిన ధనం అనేది సద్వినియోగం జరగకపోతే ఎన్నో భయాలు తారసిల్లుతాయి, ఎన్నో భయాలు వస్తాయి మనకి. దొంగల వలన భయం, ఏమవుతుంది? దొంగలు ఏం చేసేస్తారు, ఎప్పుడు ఏం చేసేస్తారు, అదో భయం మనకి. దాయాదుల ఈర్ష్య, దురాశ, ద్వేషాల వలన భయం. మా బా బంధువులు వాళ్ళందరూ దాయాదులు, వీళ్ళు ఈర్ష్య ద్వేషాలు మన మీద పెట్టుకుని ఏం చేస్తారు అనే భయం. ధనమదంతో తమ పరువు ప్రతిష్టల కొరకు వారు చేసే ఆకృత్యాల కర్మఫలం. వాళ్ళందరూ ధనమదంతో పరువులు ప్రతిష్టలు కోసం చేసే ఆకృత్యాలు, వీటన్నిటి వలన భయం ఎప్పుడు పొంచి ఉంటుంది భయం. డబ్బున్న వాడికి ఎప్పుడు ఎవడేం చేస్తాడో తెలియదు. ఇలా ఎన్నో భయాలు ఉంటాయి. ఆస్తి కోసం ఎప్పుడు ఎవడేం చేస్తాడో తెలియదు. కుటుంబంలో బంధువులు వీళ్ళందరూ మనం బయట చూస్తూనే ఉంటాం న్యూస్, ఆస్తి కోసం రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో భయాలు పొంచి ఉంటాయి. పై విషయాల వివేకంతో గుర్తించి ధనాన్ని సద్వినియోగం చేయడంలో ఒక సూక్ష్మం ఉన్నది. దీనిని సాయి తమ ఆచరణ ద్వారా బోధించారు. దక్షిణ రూపంలో వారి వద్ద పోగైన ధనాన్ని వారు పంచినప్పుడు ఎవరికెంత అవసరమో అంతే వారికి లభించేది. ఇక్కడ భలే విచిత్రంగా ఉంటుందండి. దక్షిణ రూపంలో వచ్చిన ధనాన్నంతా ఆయన పంచేస్తూ ఉండేవారు. ఆ పంచే ధనం ఎలా ఉండేట, వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఎవరికి ఎంత అవసరమో అంతే వచ్చేదిట బాబా ఇస్తున్నప్పుడు. అటు పైన భగవన్నామాను సంకీర్తన చేసేవారికి, హరికథల ద్వారా ప్రజలలో ధార్మిక బుద్ధిని పెంపొందించే వారిని సాయి ఘనంగా సత్కరించేవారు. అటు పైన ఏం చేసేవారట, భగవన్నామ సంకీర్తన చేసేవారికి, హరికథలు చెప్పే వాళ్ళకి, వాళ్ళందరికీ సాయి ఘనంగా సత్కరించేవారట. ఎందుకంటే భగవంతుడికి వాళ్ళు సమర్పణ చేసుకునేవారు కాబట్టి వాళ్ళందరినీ ఆయన ఘనంగా సత్కరించేవారట. లేని వానికి అన్నవస్త్రాలు ఇవ్వడం మాత్రమే సరి అయిన సేవ కాజాలదు. ఓకే, మేము లేని వాళ్ళకి అన్ని అన్నవస్త్రాలు ఇస్తున్నాం కదండి, ఇంత సేవ చేస్తున్నాం కదండి అంటే అది అదొక్కటే, అంటే చేయకూడదని కాదండి, చెయ్యాలి, కానీ అదొక్కటే సరైన సేవ కాదు అని చెప్తున్నారు. వారికి సద్బుద్ధి కలిగి వారి జీవితాలను వారికే కాక సాటి వారికి కూడా శ్రేయోదాయకాలు అయ్యేలాగా వారిని సంస్కరించడం. వాళ్ళని ఏం చేయాలి, సంస్కరించాలట. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ జీవితాలు ఇంకా మిగతా వాళ్ళకు కూడా వాళ్ళు చక్కగా లైఫ్ ఇవ్వగలిగేలాగా తయారవ్వాలన్నమాట. అందుకు అవసరమైన ధార్మిక కార్యక్రమాలకు దోహదం చేయడం ఎక్కువ శ్రేయస్కరం. ఇక్కడ ఒక విషయం గమనార్హం. సాయి తానుగా ఏ మందిర నిర్మాణానికి, మసీదుల పునరుద్ధరణకు ధనం ఇవ్వలేదు. సాయి ఎప్పుడు ఏ మసీదుల పునరుద్ధరణ కానీ మందిర నిర్మాణాలకు కానీ ఆయన ఎప్పుడు ధనం ఇవ్వలేదట. అక్కడ పైన అర్థమైందండి, ఊరికే వాళ్ళకి అన్నవస్త్రాలు ఇవ్వడం మాత్రమే సేవ కాకుండా వాళ్ళకి మంచి బుద్ధి కలగాలట. కలిగి వాళ్ళంతట వాళ్ళు చక్కగా నిలబడేలాగా తయారవ్వాలి. వాళ్ళు కూడా పది మందికి చేయూతనిచ్చారు వాళ్ళలాగా తయారవ్వాలన్నమాట. అట్లా చేయడం కూడా చాలా, వాళ్ళని అట్లా సంస్కరించడం కూడా చాలా అవసరం అని చెప్తున్నారు.
అటువంటి ధార్మిక కార్యక్రమాలకి దోహదం చేయడమే శ్రేయస్కరం అని చెప్తున్నారు. తర్వాత ఏం చెప్తున్నారు? తాను సాయి తానుగా ఏ మందిర నిర్మాణానికి మసిరి మసీదుల పునరుద్ధరణకు ఆయన ఎప్పుడు ధనం ఇవ్వలేదట. స్వల్పంగా మాత్రం షిరిడీలోని శని మహాదేవుల ఆలయాల ఆలయాలను పునరుద్ధరించడానికి వినియోగించారట. మందిరాలను మాత్రం నిర్మించి వాటిని సరిగా వినియోగించుకునే సంస్కరణ ప్రజలకు అందించలేనప్పుడు ఆ నిర్మాణానికైన వ్యయమంతా దుర్వినియోగమే. ఇది అండర్లైన్ చేసుకోవాలండి. చాలా ఎన్నో మందిరాలు కట్టేస్తున్నారు, ఎన్నెన్నో దేవాలయాలు. మనం బయటకు వెళ్తే ఎక్కడ రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటూ ఉంటాయి కదండి, ఎన్ని ఉంటున్నాయి అసలు. కానీ మాస్టర్ గారు ఇక్కడ ఏం చెప్తున్నారు? మందిరాలను మాత్రం నిర్మించి వాటిని సరిగా సరిగ్గా వినియోగించుకునే సంస్కరణ ప్రజలకు అందించలేనప్పుడు ఆ నిర్మాణాలకైన వ్యయమంతా దుర్వినియోగమే. చూసారా ఏం చెప్పారో మాస్టర్ గారు? వాటిని సరిగ్గా వినియోగించుకునే సంస్కరణ ప్రజలకు అందించలేనప్పుడు దాన్ని ఎలా వినియోగించుకోవాలి మందిరాన్ని అనేటువంటి సంస్కరణ అనేది ప్రజలకు అందించలేకపోతే కనుక ఆ నిర్మాణానికి, ఆ మందిర నిర్మాణానికి అయ్యే ఖర్చు ఉంది చూసారా, వ్యయమంతా అది సద్వినియోగం కాదు, దుర్వినియోగం కిందే లెక్క అవుతుందట. చూడండి, అంటే ఆలయ నిర్మాణాలు అవన్నీ ఉత్తిన ఆషామాషీలేం కాదు. ప్రజల హృదయాలను దేవాలయాలుగా రూపొందించడం కంటే ఉత్కృష్టమైన మందిర నిర్మాణం ఏమున్నది? అసలు ఉత్కృష్టమైన మందిర నిర్మాణం ఏంటంటే ప్రజల హృదయాలను దేవాలయాలుగా రూపొందించాలట. మానవ హృదయాలనే దేవాలయాలుగా, మందిరాలుగా రూపొందించాలి, హృదయాలను రూపొందించాలట. అంతకన్నా గొప్ప కార్యం ఇంకేమీ లేదని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఇదివరకే ఏర్పడిన మందిరాలను సద్వినియోగం అయ్యేలాగా చేయడానికే వారి ధనం ఉపకరించింది. బాబా ఏం చేశారు? ఆల్రెడీ ఉన్న మందిరాలనే చక్కగా వాటిని బాగుపడేలాగా చేశారండి. వాటిని సద్వినియోగం అయ్యేలాగా చేయడానికే ఆ ధనాన్ని ఉపకరించారు. ద్వారకామాయిలో కథాగానము, నామ సంకీర్తనం చేసిన వారిని ప్రోత్సహించడమే వారు చేసింది. ద్వారకామాయిలో ఏం చేశారు? కథాగానం చేసిన వాళ్ళని, నామ సంకీర్తన చేసిన వారిని ప్రోత్సహించడం వారు చేశారు. అంటే దైవనామ దైవ సంకీర్తన చేసిన వాళ్ళందరినీ ప్రోత్సహించారు. దాని అర్థం ఏంటి? మానవ హృదయాలే మందిరాలు అవ్వాలని, అందరి హృదయాల్లో భగవంతుడు భగవంతుడు అలా అయ్యేలాగా ప్రోత్సహించేవారు అనమాట. ఆ కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ ప్రోత్సహించారు బాబా.
తమ ఆశ్రయించిన దాసగణు మహారాజ్, బివి నరసింహస్వామి గారు, సాయి శరణానందులు మొదలైన వారి ద్వారా వారు ఆచరింపజేసి మనకు బోధించిన సత్యం ఇదే. వీరందరి చేత ఆయన ఆచరిం ఆచరింపచేశారు, బోధించిన సత్యం కూడా ఇదే అని చెప్తున్నారు. అలా అని ప్రత్యక్ష క్షుధార్తులను అలక్ష్యం చేయకూడదని తెలపడానికే వారు స్వయంగా వంట చేసి అన్న సంతర్పణలు చేశారు. అలా అని ఆయన ఎవరిని అలక్ష్యం చేయలేదండి. ఆకలితో ఉన్న వాళ్ళందరికీ ఆయన స్వయంగా అన్నం వండి ఆయన పెట్టారు. అలానే ఏమి ఆయన భగవన్నామ సంకీర్తన కదా అని చెప్పేసి అలా కూర్చోలేదు ఏమి ఆయన, అది జరుగుతూ ఉండేది. అలానే ఆకలితో ఉన్న వాళ్ళకి కూడా ఆయన స్వయంగా ఆయన వంట చేసి ఆయన భోజనం పెట్టేవారు మళ్ళీ. అలానే ఆయనేమి అలక్ష్యం చేయలేదు వాళ్ళని. ఈ విధంగా సిరి సంపదలకు రాజైన వాడు కూడా నిరాడంబరమైన అన్నవస్త్రాదులతో సంతృప్తుడే తన కలిమిని సద్వినియోగం చేసిన వాడే శ్రీ సాయి కృపకు అర్హుడు. అలా ఎవరైతే ధనాన్ని సద్వినియోగం చేస్తారో, పై చెప్పుకున్నట్టుగా చక్కగా ఎవరైతే ధనాన్ని సద్వినియోగం చేస్తారో అట్లాంటి కార్యక్రమాలకి వాళ్ళు సాయి కృపకి అర్హులు అని చెప్తున్నారు. దీనినే మన ప్రాచీన ఋషులు తను మన ధనాలను దైవస్వరూపి అయిన సద్గురువుకు సమర్పించాలని చెప్పారు. దీన్నే ఏం చెప్పారట మన ప్రాచీన గ్రంథాల్లో? తను మన ధనాలను సద్గురువుకి సమర్పించాలి అని చెప్పారట. ఇలాంటి చక్కటి కార్యక్రమాలకి చేయడాన్నే తను మన ధనాలను సద్గురువుకు సమర్పించడం అనేటువంటి దాన్ని చెప్పారనమాట. అది ఇవాటికి ఇక్కడ కాపుతానండి. రేపు ఇంకా మిగతా చాలా ఉంది ఇది చెప్పుకోవాల్సింది మనం. తర్వాత అంతా ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, ఇవన్నీ మనం ఇంకా చదువుకోవాలి. అది అంటే మందిరాలండి ఎప్పుడు ఎలా పడితే అలా కాదు. మాస్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా చెప్పేవారు అనమాట. మందిర నిర్మాణం అంటే ఆషామాషి కాదు, చక్కగా పారాయణాలు చేసి అంతా నా మందిరాన్ని నిర్మించుకోవాలి. తర్వాత కూడా ఎంత సత్సంగాలు ఇవన్నీ మంచి ధార్మిక కార్యక్రమాలు జరగాలి అక్కడ అని చెప్పేవారు. అంటే ప్రజల హృదయాలు మందిరాలు అవ్వాలట. మందిరం మందిరం అని కాదు కానీ మన హృదయాలు, మానవ హృదయాలన్నీ మందిరాలు అవ్వాలట. అంటే అప్పుడే ఆ మందిరం పర్పస్ ఏంటో మనకి అర్థం అవుతుంది. అప్పుడే ఆ మందిరానికి అయ్యే వ్యయం అంతా సరైనది, సద్వినియోగం అయినట్టు అర్థం అనమాట. లేకపోతే దుర్వినియోగమే. అది ఈ లాజిక్ గమనించుకోవాలి. అంతేగాని ఊరికే మందిరాలు కట్టేస్తున్నాం మందిరాలు కట్టేస్తున్నాం అని డొనేషన్లు తీసుకోవడం, కట్టేయడం ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద, అట్లా కాదు. చాలా జాగ్రత్తగా చెయ్యాలి దాన్ని మెయింటైన్ చేయడం కూడా. మాస్టర్ గారు చాలా ఇదిగా చెప్తారు దాంట్లో, సాయి మందిరం ఎలా నిర్మించాలి అని చెప్పి మనకి లీలామృతంలో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది గ్రంథాల్లో, మాస్టర్ గారి గ్రంథాల్లో.
అది మిగిలింది మనం రేపు చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.